Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో నాలుగు పళ్ళ విభాగంకి వచ్చిన జత. ఎక్కడ అడ్రస్ మనది? పుట్లపాశం గ్రామం, పుట్టపాశం గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఓకే, ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇప్పుడు?
రెండు రెండు బర్రెలు ఉన్నాయి.
రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఇక మొదటిసారి దిగడం?
ఎర్రబట్ల పని.
ఉపరి దిగినారా? రెండు పళ్ళు ఉన్నాయి, నాలుగు పళ్ళ పందెమైనారా?
అప్పుడు పనులు వేసినా కూడా.
పండ్లు వేసి కూడా ఇంకా పండ్లు వేయకముందే నాలుగు పళ్ళ పందెమైనారు. ఓకే ఓకే, ఏమైనా ప్లేస్ వచ్చిందా?
ఆడ ఏం లేదు, 14 పెట్టలు ఉన్నాయి.
14 పట్లు. ఓకే, ఈడ మొదటిసారి ఇంకా నాలుగు పళ్ళ రెండు పళ్ళ పందెంకి వచ్చారు. ఓకే, నడిపి. ఓనర్ పేరు ఏం పేరు?
రామచంద్రయ్య.
రామ్ బయటింటి రామచంద్రయ్య.
బయటింటి రామచంద్రయ్య.
ఓకే. ఏయ్, సిక్స్లు ఫోర్లే ఉన్నాయి. బయటింటి రామచంద్రయ్య గారి గిత్తలు రెండు రెండు పళ్ళతో ఉన్నాయి, నాలుగు పళ్ళ పందానికి వచ్చినాయి.